దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నమస్తే సార్, నేను కేపీహెచ్బి కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ నుంచి వస్తున్నా సార్. నేను దీంతో 3 సార్లు అయిపోయింది, ఇప్పుడు దీంతో 4 సార్లు అయిపోయింది సార్. ఎన్నిసార్లు తిరగాల సార్ మీ దగ్గర నుంచి? నేను ఇప్పటి వరకు పింఛన్ రాలేదు, రేషన్ కార్డు రాలేదు, మాకు ఇల్లు రాలేదు సార్. నేను ముగ్గురు పిల్లలు సాధించాలా, ఇల్లు రెంట్ కట్టాలా, నా వల్ల అయితలేదు సార్. నాకు రేషన్ కార్డు కూడా లేదు సార్. మీరు కూడా కేసీఆర్ సార్ లాగా అయిపోతున్నారు ఏంటి సార్? ఎన్నిసార్లు ఆయన దగ్గర కూడా 15 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, ఆయన కూడా ఏం చేయలేదు. ఆయనకు మందు బాటి కావాలా, ఒక కోడికాలు కావాలా సార్ ఆయనకి? దాని తప్ప మా అలాంటి గరీబులు తిరుగుతున్నానా సార్? సార్ ఆయన దగ్గర కూడా తిరుగుతే ఇట్లానే మాకు తోసేసుడు సార్. నాకు తోసేసి ఆయన కూడా నాకు ఇక్కడ ఇప్పుడు వరకు ఇట్లుంది సార్, దెబ్బ తగిలి రక్తం కూడా కానీ సార్ ఇంతవరకు ఏం చేయలేదు సార్. మా ఆయనకు పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు, ఎన్నిసార్లు తిరగాల సార్ నేను?
మీ ఆయన కాళ్ళు ఎట్లా పోయినాయమ్మా?
కార్ యాక్సిడెంట్ లో పోయింది సార్. అన్న బిలక లంజం ఉండదు అదే గుద్దింది సార్. మేము కూలి పని చేసుకుని వస్తుంటే ఎదురునొచ్చి పెద్ద కారు ఆమె గుద్దేసింది. ఆమె పోలీస్ గోల్కొండ పిఎస్ లో కూడా హెల్ప్ చేస్తే కూడా వాళ్ళు ఏం హెల్ప్ చేయలేదు. ఆ రాజు ఎస్ఐ సార్, ఇంకొక చంద్రకర్ రెడ్డి సార్, వాళ్ళందరూ ఏం చేసారు, ఏం డబ్బులు తిన్నారో ఇప్పుడు వరకు మాకు ఏం న్యాయం దొరకలేదు సార్.
ఆమె ఎవరమ్మా అసలు?
ఆమె ముస్లిం సార్.
ఏం చేస్తుంది? ఏ హోదాలో ఉంది?
ఆమె ఇక్కడ నుంచి వస్తుంటే సార్ ఎదురు నుంచి గుద్దేసింది, ఎదురు నుంచి వచ్చి గుద్దేసింది సార్. మేము వస్తుంటే రాంగ్ సైడ్ నుంచి వచ్చి గుద్దేసింది. మాకు ఏం సపోర్ట్ చేయలేదు సార్, మాకు ఇప్పటి వరకు ఏం సపోర్ట్ కూడా దొరకలేదు సార్.
గుద్దేసింది. మరి పోలీసు వాళ్ళు ఏం సపోర్ట్ చేయలేదమ్మా?
మళ్ళీ ఆయనకు మూడోసారి కాలు కోసిండు సార్, రక్తం సర్క్యులేషన్ అయితలేదని. అవి పార్ట్స్ పాడైపోయినాయి అంట ఆయనకి. అయితే ఆయనకి నిమ్స్ కి తీసుకెళ్ళిపోమంటే నా వల్ల అయితలేదు సార్, నా దగ్గర పైసలు లేవు, నా దగ్గర నీ దగ్గర రేషన్ కార్డు ఉందా అంటే లేదు సార్, ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే లేదు సార్. నేను కూడా దీనికోసం తిరిగి తిరిగి అది అయిపోయినా, ఏం హెల్ప్ చేయలేదు సార్ నాకు వాళ్ళు. అయితే సీఎం ఆఫీస్కి వెళ్ళి పాయింట్ రాపించుకొని నిమ్స్కి వెళ్ళి చూపిస్తా అంటే ఆ పాయింట్ కోసం ఇక్కడ వచ్చినా కూడా ఆయన ఏం కాలేదు సార్. అమ్మ ఆయన కాలు కొయిపియకు, ఆయనకి మళ్ళీ ఇన్ఫెక్షన్ పెద్దగా అయిపోతుంది, లేకపోతే నా అది ఓపెన్ సర్జరీ చేసి ఆయనకి ఒక కెమెరా పెట్టి ఆయన చూస్తే ఎక్కడ వరకు బ్లాక్ ఉంది అది చూస్తారంటే నా దగ్గర పైసలు లేవు అంటే నేను ఎట్లా చేయించుకోవాలి, ఎట్లా పోవాలా, కిడ్నీలు అమ్ముకోవాలా లేకపోతే పిల్లల్ని అమ్ముకోవాలా సార్ అన్న నేను. నా వల్ల అయితలేదు సార్, ఏమైతే మంచిది అవన్నీ చెడు అని ఇక్కడనే కానివ్వండి. నాకు గాంధీ మీద నమ్మకం ఉంది, మా ముందు కూడా హాస్పిటల్ ఇక్కడ అయింది, ముందు 2 కాళ్ళు కూడా ఇక్కడే పోయింది కదా సార్, ఇక్కడే కానివ్వండి, నా దగ్గర అయితే పైసలు లేవు సార్ అన్న. అయితే ఆయనకి నమ్మకం లేదు, ఛాన్స్ లేదు, మీ ఆయన బతికి ఛాన్స్ లేదు అన్నారు. వాళ్ళు మమ్మల్ని పోవాలని ఇక్కడ నుంచి చూస్తున్నారు. ఆయన నిమ్స్కి వెళ్ళిపోమంటే అది రాపించుకుంటే మాకేం హెల్ప్ దొరకలేదు సార్. ఇప్పుడు వరకు మేము 4 సార్లు అయిపోయింది, పింఛన్ కోసం తిరుగుతున్నాం, రేషన్ కార్డు కోసం తిరుగుతున్నాం, ఇల్లు కూడా లేదు మాకు.
మీ లోకల్ ఎమ్మెల్యే ఎవరమ్మా?
అది ఆనంద ఏం పేరో తెలియదు సార్, ఆయన పేరు సరిగా పేరు.
మరి ఆయన దగ్గరికి వెళ్ళి అప్లై చేయాలి కదమ్మా. ఆయన ఏమి రెస్పాన్స్
తిరిగినా సార్ ఏం హెల్ప్ కాలేదు సార్ మాకు, ఏం రెస్పాండ్ కాలేదు.
ఇవ్వట్లేదా?
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వెళ్తే పడుకున్నాడు, లేకపోతే లేడు, రాత్రి కూడా వెళ్తే లేడు, ఇంకా రాలేదని మా కాలన్నీ అయిపోయినాయి సార్.
కలెక్టర్ ఆఫీస్కి ఎక్కడికి?
కలెక్టర్ మూసాపేట ఆఫీస్కి వెళ్ళినాం సార్.
ఆయన మాకు ఏం కాలే. పిలుస్తామమ్మ పిలుస్తామని చెప్పి ఇప్పటి వరకు పిలవలే. మా ఇల్లు బతికెట్లా సార్? మా ఇల్లు తిండి ఎట్లా సార్? ఎవరు కడతారు రెంట్ సార్? మా నా మూడేమో రెండు కాళ్ళు లేకుండా అయిపోయింది. కనీసం పింఛన్ వస్తే ఒక మాట సార్, ఇల్లు రెంట్ కట్టొచ్చు, రేషన్ కార్డు వస్తే మూడు పూటలు తిని పడుకోవచ్చు. అది కూడా లేకుండా ఉంది. మళ్ళీ మేము ఎవరు కడుకోవాలా సార్? మీరు ఎందుకు వెళ్తున్నారు సార్? నేను గోల్కొండ దగ్గరకు వచ్చారు కదా సార్ మిమ్మల్ని పట్టుకోనికే, నాకు చేస్తాన్నారు కదా సార్ మీరు గెలిస్తే, మళ్ళీ ఎందుకు చేయలేదు సార్ ఇప్పుడు వరకు మీరు నాకు? మీరు కూడా కేసీఆర్ సార్ లాగానే అవుతున్నారా? ఆయన అట్లా చేసిన మీరు కూడా అట్లనే అవుతున్నారా సార్? ప్లీజ్ సార్ మాకు హెల్ప్ చేయండి సార్. ఎన్నిసార్లు తిరగాలి? మీరు వచ్చే వరకు నేను వెళ్ళాను సార్, నేను ఇక్కడే ఉంటా. ఈరోజు మీరు అందరు కలిసి నన్ను కలిపారు చేస్తామన్నారు, ఇప్పుడు వరకు ఏం చేయలేదు.
రేవంత్ రెడ్డి మీకు చెప్పిండా అమ్మా వచ్చి మీకు న్యాయం చేస్తాను అనేసి? ఎప్పుడు అన్నారమ్మా?
అది 3 సంవత్సరాల కింద సార్, అది 3 సంవత్సరాల కింద సార్. అది ఆయన పిఎస్ దగ్గర కలుసుకొని వచ్చారు ఆయన గెలవక ముందు. ఆయన మేము అన్నా కూడా మీరు గెలుస్తారు సార్, మీరే రావాలి, మీరే గెలవాలి, మీరే రావాలి సార్ అన్న. ఇప్పుడు ఆయన గెలుచుకున్నారు కదా సార్, మళ్ళీ మాకేమైనా చెయ్యాలా లేదా సార్? మాకు ఇట్లా ఉంది, మాకు ముందు చేయాలా సార్? మా ఆయనకి ఇట్లా మాకేం లేదు దిక్కు సార్. వచ్చినాక నేను పింఛన్ చేస్తా అమ్మా నీకు అన్నాడు. రేషన్ కార్డు కూడా ఇప్పిస్తా, పింఛన్ కూడా చేస్తా, నీకు అన్ని నేను చేస్తా అన్నాడు. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఎందుకు చేయలేదు సార్ అన్న. మీరు కూడా కేసీఆర్ లాగా మాట తప్పుతున్నారా సార్ మీరు? ఆయన కూడా అట్లనే చేస్తా. ఆయన వల్ల ఎంతో మంది చచ్చిపోయినారు, మంచి మంచి చదువుకున్న పిల్లలు కూడా పాడైపోయినారు. మీ ఆయన వల్లనే కదా దారు బాటలు ఎక్కడంటే అక్కడ మందు షాపులు ఓపెన్ అయినాయి, చదువుకున్న పిల్లలు కూడా మా మందులు స్టార్ట్ చేసారు, లేని చెడు అలవాట్లు చేసిన ఎక్కడంటే అక్కడ మర్డర్లు కూడా జరుగుతున్నాయి, ఎక్కడంటే ఇక్కడ రేపులు కూడా జరుగుతున్నాయి. కేసీఆర్ వచ్చిన వల్ల నుంచి ఈ ప్రభుత్వం అంతా చెడిపోయింది. ఆ కేసీఆర్ వచ్చిన వల్ల ఈ ప్రభుత్వం అంతా చెడిపోయింది. అలా బిడ్డ కూడా ఎక్కడంటే అక్కడ మందు షాప్ ఓపెన్ చేసి ఆమెను అసలు బయటికి రానివ్వద్దు. అలాంటి ఆమె బయటికి రానివ్వకూడదు. ఆ కేసీఆర్ ని కూడా రానివ్వకూడదు. ఆయన కూడా శిక్ష పడాల్సింది. ఆయనకి వాళ్ళ కొడుకుకి వాళ్ళ కూతురుకి శిక్ష పడాల్సింది. ఆయన వల్ల మేము ఎంత తిరిగినాం, పింఛను కూడా చేయలే, అన్ని అబద్ధాలే. ఆయన వల్ల తెలంగాణ రావాలని ఎంత మంది చచ్చిపోయినారు. ఆయన వల్లనే అంత చచ్చిపోయినా. వచ్చి కూడా ఏం చేసిండు? ఇంకా సంసారాలు ఖరాబ్ చేసిండు, మనుషుల జీవితాలు నాశనం చేసిండు, మందు ఓపెన్లు చేసేసిండు. ఆడు ఉచ్చా. ప్లీజ్ సార్ రేవంత్ రెడ్డి సార్, మీరు రావాలా సార్, మీరు రావాలా సార్? మీరు వచ్చే వరకు మేము వెళ్ళాం సార్. మీరు అందరు కలిసి నన్ను రేవంత్ రెడ్డి సార్తో కలిపియండి. ఆయన వచ్చే వరకు నేను వెళ్ళా, ఇక్కడే ఉంటా నేను. ఆయన వచ్చే వరకు నాకు పింఛన్ కావాలా, రేషన్ కార్డు కావాలా? ప్లీజ్ సార్ రేవంత్ రెడ్డి సార్, మీరు చేస్తున్నారు, మీ మాట మీద మీరు నిలబడండి. మీరు వచ్చే వరకు నేను వెళ్ళా, మీరు వస్తారు, ఇవాళ వస్తారు.
నా పేరు దేవమ్మ సార్. మాది పెద్దపల్లి జిల్లా, గ్రామం అప్పన్నపేట సార్. ప్రైమరీ స్కూల్ నుండి వచ్చిన సార్ నేను. మమ్మలను 2015లో తీసుకున్నారు సార్.
తర్వాత కరోనా వచ్చిందని తొలగించింది సార్. తొలగించిన కానుండి ఏం చేసింది కదా, మేము ఎందుకు తొలగించిరని అంటే, అమ్మ మాకేం తెలియదు, మా సార్లు మా టీచర్లు మాకేం తెలియదు, మేము వాళ్ళు ఎట్లా చెప్తే మేము అట్లా పైనుండి ఎట్లా వస్తే అట్లా చెప్తామమ్మా అని అన్నారు. వాళ్ళు ఏం చేసిండ్రు సార్, గ్రామ పంచాయతీకి అప్పచెప్పారు సార్. గ్రామ పంచాయతీకి అప్పచెప్తే వాళ్ళు తాళాలు తీసుకు తాళాలు వేసుకు మా వల్ల కాదన్న వల్ల మళ్ళీ మా సార్లు ఏం చేసారు కదా, మరి మా వల్లనే తీసుకుంటామని తీసుకున్నారు సార్. తీసుకుంటే వాళ్ళు ఎంత ఇస్తారు సార్, మాకు 1000 రూపాయలు ఇస్తారు. పొద్దున 9 గంటలకు పోవాలి, సాయంత్రం 5, 5:30 దాకా ఉండాలి సార్. టాయిలెట్స్ కడగాలి, చెట్లకు నీళ్లు పోయాలి, రూమ్స్ ఊడవాలి. 2500 అప్పుడు ఇచ్చారు సార్. ఇప్పుడైతే 1000 రూపాయలకే చేస్తున్నాం సార్ మేము.
అమ్మ ఒక మాట, 2015 నుండి మీరు జాయిన్ అయ్యారు.
2015 జాయిన్ అయినాం సార్.
జాయిన్ అయినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు తీసుకుర్రా లేక మీ అంతలో మీరే పోయిర్రా?
గవర్నమెంట్ ఇచ్చారు సార్, గవర్నమెంటే తీసుకున్నారు సార్ మమ్మల్ని.
మళ్ళా ఏ సంవత్సరంలో తీసేసిర్రు?
2021లో తీసేసింది సార్.
నమస్తే సార్, మేము నారాయణపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం సార్, కొడంగల్ కాన్స్టిట్యూన్సీ. మా విలేజ్ వచ్చేసి గుండ్మాల్ గ్రామము. మేము ముగ్గురం అన్నదమ్ములం సార్. ల్యాండ్ వచ్చేసి మాకు 8 ఎకర్స్ సార్. సో మాకు కాసులు ఉన్నది 5 ఎకరాల 17 గుంటలు సార్. మేము కాబట్టి ఆర్డీఓ అప్పీల్ కూడా 3 ఇయర్స్ నుంచి లేచాం సార్. 3 ఇయర్స్ నుంచి లేచి మేము ప్రజాపాలన గిడికి రాబట్టి 4 టైమ్స్ అవుతుంది సార్ మేము ప్రజాపాలన ఆ ల్యాండ్ విషయస్ వల్ల.
పొడున్నది పొడున్నది.
ఇప్పుడనైతే ఏమని చెప్పేసి ఈ రోజు కూడా నేను లైవ్లోకి వచ్చిన మాట్లాడనీకి. 50 ఏళ్ళ నుంచి మేము ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆఫీస్ చెప్పడం అనేది ఒకటే సార్, లైవ్ లో మాట్లాడేది. ఇక్కడ తిరిగి ల్యాండ్ ఇష్యూ ఉంది సార్ ఒకటి, మీరు టెలికాస్ట్ చేయండి సార్ ఖచ్చితంగా.